హాయ్ అక్క, పండగ చేసిన లడ్లు అయిపోయినాయా? మళ్ళీ చేసుకుంటున్నారే?
అయిపోలేదు పద్దు.
అమ్మ కూతుర్లా?
పన్ సంక్రా అమ్మ కూతురు మేము చేసుకుంటున్నాము. సంక్రాంతికి ముందు చేసాం పద్దు.
నేనా ఉన్నాలే అరే పోలా.
ఇవేంటంటే మా ఆడపడుచు కొడుకు హైదరాబాద్ తీసుకెళ్ళాలి పద్దు, అందుకని ఫ్రెష్గా చేసిస్తే రేపు ఆ అబ్బాయి రేపు నైట్కి బయలుదేరుతాడు పద్దు.
చేతిలో ఉండేది ఏందక్క, కారిపోతా ఉందే?
అందుకని పద్దు ఇప్పుడే బండి వచ్చింది పద్దు, మసాలా పూరి ఇప్పుడే బండి వస్తే నేను మా కూతురు నీకు నీకు కూడా తెచ్చిచ్చాములే పద్దు, పానీలే చూస్తున్నామని మా ఆడపడుచు కొడుకు పోయి మాకు నాలుగు ప్లేట్స్ తెచ్చాడు.
కింద పోయి కింద పోయి సరిపోది.
వేడి వేడిగా భలే ఉంది పద్దు. మసాలా పూరి తీసుకున్నాం మేము, పానీపూరి తీసుకోలేదు పద్దు. వాటర్ మీద మాకు ఇంట్రెస్ట్ లేదని ఆ పానీ పానీ వాటర్ మీద అదే పానీ మీద అందుకని మసాలా పూరి తెమ్మంది మా అమ్మాయి, మా కూతురు. అందుకని మసాలా పూరి తెచ్చుకున్నా పద్దు. వేడి వేడిగా సూపర్గా ఉంది పద్దు. ఆనియన్స్ వేసి కొత్తిమీర వేసి మాకు పల్లెటూరులో ప్రతిరోజు నాలుగు గంటలకి పానీపూరి బండి వస్తుంది పద్దు. ఈరోజు మేము స్పెషల్గా కావాలని అందరం ఉన్నామని మేము నలుగురిమి నాలుగు ప్లేట్స్ మా ఆడపడుచు కొడుకు తెచ్చాడు పద్దు, తింటున్నాము.
లడ్డు చేయాలంటే మా పెద్దమ్మ ఫేమస్. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి, నేను ఉన్నప్పుడు చేసి పంపించేస్తాం ఇద్దరం కలిసి.
మేమిద్దరం కలిసి ఏ పనైనా నీట్గా చేస్తాం పద్దు. మా చిన్న పాప, మా కూతురు, నేను అయితే కలిస్తే ఏ పనైనా నీట్గా వస్తుంది పద్దు. మేమిద్దరం కలిస్తేనే కాంబినేషన్, మా కాంబినేషన్ బాగుంటుంది పద్దు. అందుకని మా పాపకు అన్నీ తెలుసు విషయము, చెప్తుంటే నీట్గా చేస్తుంది. కాబట్టి మీకు ఎవరికన్నా ఆర్డర్ కావాలంటే పెట్టండి, మేము చేసి పంపిస్తాము మేము చేసి పంపిస్తాము. తిని చూసి మీరు పొగిడితే మాకు అదే సంతోషం పద్దు. పానీపూరి బాగుంది పద్దు, మసాలా పూరి తినేదానికి టైం లేదు పద్దు, లడ్డు చేస్తున్నాము.
తినిపించము అఖిల్ని.
వాడు తింటున్నాడు పద్దు, వాడు తెచ్చిచ్చింది వాడు కాకుండా ఎట్ట తినిపిస్తాడు పద్దు. బండి వచ్చింది ఇప్పుడే, వేడి వేడిగా తెచ్చుకున్నాము, తింటున్నాం పద్దు.
ఇంకెవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి ఎలా జరుగు
చెప్పు, నువ్వు మాత్రం చల్లార్చుకుంది అంటున్నాను చెప్పు చెప్పు, అది కూడా చెప్పు.
సరే, ఓకే, బాయ్.
బాగా వేడిగా ఉంది, వేడి వేడి బాబాయ్ తెచ్చింది, బాలుడే తెచ్చిందే.
ఇది ఎక్కువసేపు డిస్టర్బ్ చేస్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, మా అక్క వస్తూ వస్తూ బిర్యానీ అయితే తెచ్చింది. సండే రోజు చికెన్ బిర్యానీ, పెరుగు పచ్చడి తెచ్చింది. మేమైతే ఇంకా తింటున్నాం. లడ్డు చేసేది అయిపోయిన తర్వాత మేమైతే తినేసామన్నమాట. Thank you for watching friends. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.